హలో, మళ్ళీ తెలంగాణ ధూమ్ధామ్కు తయారైన కళాకారులకు, వివిధ పార్టీల నాయకులకు అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య విప్లవ అభివందనలు తెలియజేస్తుంది. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణలో ఉన్న ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి తెలంగాణలో ఉన్న సకల జనులు అనేక రకాల పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో మళ్ళీ పోరాటం చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది కాబట్టే ఇవాళ మళ్ళీ తెలంగాణ ధూమ్ధాం ముందుకొచ్చింది. ఈ సభకు హాజరైన మిత్రులందరికీ కూడా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరపున మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా తెలంగాణ తొలిదశ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులందరికీ జోహార్లు చెప్పవలసిందిగా పేరు పేరున మిమ్మల్ని అభ్యర్థిస్తూ, జోహార్ తెలంగాణ అమరవీరులకు. దయచేసి అందరూ పిడికిళ్ళెత్తి జోహార్లు చెప్పండి. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఆ ఒరే కుమరన్న, ఒరే మల్లన్న, అయ్యా ఈడ మీటింగ్ జరుగుతుందంటే వచ్చిన బిడ్డ నేనొక మూలకు కూసున్న నాయన, పసందైన పాటలు వాడబట్టిండ్రు, నన్ను కూడా ఒక పాట పాడమన్నారు.
అవునవును. అవును.
పాడదామనుకున్నా కానీ అసలు బొమ్మ లేదేంది బిడ్డ ఇక్కడ?
బొమ్మ అసలు బొమ్మ ఏందన్నా? అసలు బొమ్మ ఎక్కడిదే?
అయ్యా నేను నల్లగొండకెళ్ళి ఈడుకొస్తుంటే నాయన పెద్ద పెద్ద బొమ్మలు ఉన్నాయి, మరి ఈడ లేదేందిరా?
ఈడ ఎవరి బొమ్మ ఉండాలి?
ఎవరి బొమ్మ ఉండాలి? తెలంగాణ కోసం నేనొక్కనే కొట్లాడినా, మా తాత వెనక ఎల్లగుర్రాన్ని ఎక్కితే ముట్టెంత కాయ కాసిందని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి కేసీఆర్ బొమ్మేదిరా?
కేసీఆర్ బొమ్మ గురించి అడుగుతున్నావా అన్నా? కేసీఆర్ బొమ్మ పెట్ట ఎందుకు పెట్టలేదు మనల్ని తర్వాత అడుగుదాం. కానీ ఇప్పుడు మనం వచ్చిన ముచ్చట మన అన్నలకు చెప్పు జరా.
తర్వాత అడుగుతావా? అంతేనా బిడ్డ? చెప్పమంటావురా?
చెప్పాలి.
అయ్యా మళ్ళీ తెలంగాణ ధూమ్ధాం స్టార్ట్ అయింది కనుక మళ్ళీ నా తెలంగాణ తల్లికి వందనాలు చెప్పి మన పాట మొదలు పెడదాం బిడ్డ. అమ్మ తెలంగాణ వందనాలమ్మ మా తెలంగాణ తల్లి,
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 నాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ నా తెలంగాణ తల్లి,
జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ మా తెలంగాణ తల్లి,
నాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ మా తెలంగాణ తల్లి,
జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ మా తెలంగాణ తల్లి,
బంగారు పంటలిచ్చి భాగ్యాలివ్వమ్మ తల్లి,
ఆరు పంటలు భాగ్యాలు బొమ్మ తల్లి,
బంగారు పంటలిచ్చి భాగ్యాలివ్వమ్మ తల్లి,
బంగారు పంటలు భాగ్యాలు బొమ్మ తల్లి,
రతనాల పంటలిచ్చి రాసులు భయమ్మ తల్లి, అమ్మ తెలంగాణ
తల్లి తెలంగాణ వందనాలమ్మ వందనాలమ్మ,
నా అమ్మ తెలంగాణ వందనాలమ్మ నీ కొందనాలమ్మ.
అమ్మ తెలంగాణ వందనాలమ్మ నీ వందనాలమ్మ.
ఈ తెలంగాణ ఉద్యమంలో నాటి తెలంగాణ సాయుధ పోరాటం నుండి నేడు మలి దశ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతో మంది నా బిడ్డలు తమ రక్తాన్ని దారపోసి తమ ప్రాణాలు త్యాగం చేసిండ్రు. ఆ బిడ్డలకు వందనాలు చెప్తానాయన ముందుగా. ఓ బిడ్డలారా, మీరు ఏదైతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్రం వస్తే ప్రజల బతుకులు మాపే అనుకున్నారో ఆ తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలన వచ్చిందని చెప్పి ఓ వీరులార మీకు ఎర్ర దండాలు,
వీరులార మీకు ఎర్ర దండాలు,
పాదా పాదాన పరి పరి దండాలు,
పాదా
పరి పరి పాదా పాదాన పరి పరి దండాలు,
దండాలు, పాదా పాదామ పరి పరి దండాలు,
వీరులార శూరులార ఉద్యమాల బిడ్డ మా బిడ్డలార మీకు ఎర్ర దండాలు,
బిడ్డలార మీకు పదివేల దండాలు.
పాద పాదానం పరిపరి దండాలు,
పాద పాదాన పరిపరి దండాలు.
పాద పాదానం పరిపరి దండాలు.
పాద పాదాన పరిపరి దండాలు.
అని తెలంగాణ రాష్ట్రం వచ్చింది రకమరయ్య. తెలంగాణ రాష్ట్రం వచ్చి ఏం తెచ్చింది బిడ్డ?
ఏం తెచ్చిందన్నా?
ఏం తెచ్చింది ఏందిరా? ఏం చేయలేదా?
ఏం తెచ్చిందో జర చెప్పానా?
ఇంకో మీరంతా గిట్టనే అంటారు కానీ ఏం చేయలేదా?
ఏమిచ్చిందన్నా? ఏం చేయలేదే.
ఏం చేయలేదంటే అట్ట బిడ్డ. మొన్న గొర్రెలు ఇయ్యలేదా?
గొర్రెలు ఇచ్చిండు మన యాదవులకు,
చేప పిల్లలు ఇయ్యలేదా? మరి మరి ఏమి ఇయ్యలేదంటే?
షాప్ పిల్లలు కూడా ఇచ్చిండు. ఇక ఇచ్చిండులే, హామీలు ఇచ్చిండు కదా, పెద్ద పెద్ద హామీలు.
ఏమని ఏంటి అయ్యి?
ఇంటికొక ఉద్యోగం అన్నాడు, ఇచ్చిండా?
అరే ఇస్తాడు ఆగరాదు బిడ్డ.
దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు, ఇచ్చిండా?
అరే ఇస్తాడు ఆగరాదురా.
అరే చిన్న పోరగాళ్ళకు చదువుకునే వాళ్ళకు కేజీ నుండి పీజీ దాకా ఉచిత నిర్బంధ విద్య అన్నాడు.
అరే ఆగరాదురా, ఇస్తాడు కానీ.
ఇంకెప్పుడు ఆగాలే?
అరే బిడ్డ ఇస్తాడు ఆగరా, ఇప్పుడే గొర్రెలు ఇచ్చిండు బిడ్డ. ఓరా బిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందనుకున్నావు? గల్లీకొక్క లీడరు తెలంగాణ పోరడు, గల్లీకొక్క లీడరు తెలంగాణ పోరడు. కేసీఆర్ మాటలు విని పుట్టినాడు బూరెలా, తగ్గిపాయ నేడిలా. తెలంగాణ
పోరడు తెలంగాణ పోరడు, కేసీఆర్ మాటలిని పుట్టినాడు పూరలా, తల్లినాడు నేరలా.
ఏ బిడ్డ, కొలువులు ఎవరికిచ్చిండు అన్నా? కొలువులు ఎవరికిచ్చిండు?
వాళ్ళ ఇంటి వాళ్ళకి ఇచ్చిండు కాడే.
తన వాళ్లకు కొలువులు, మన వాళ్లకు తన వాళ్లకు కొలువులు, మన వాళ్లకు గొర్రెలు చేసినాడు చూడే మన యాదవుల పిల్లల మందల ఒక గొర్రెలా.
తెలంగాణ పోరడు, కేసీఆర్ మాటలు ఊసినారు బూరెలా, తల్లినారు నేడులా.
తెలంగాణలో గట్టుంది కదా బిడ్డ. మలినమైన బట్టలను మల్లె పువ్వులు చేసి,
మలినమైన బట్టలను మల్లె పువ్వులోల చేసి,
మలినమైన బట్టలను మల్లె పువ్వులోల చేసి
మలినమైన బట్టలను మల్లె పువ్వులోల చేసి,
మా సాకలోళ్ళకి ఏడుస్తా బిడ్డ, మా సాకలోళ్ళకి ఎవయ్య సాకిరేవు కాలబాన.
అవును సాకలోళ్ళ తీయవయ్య సాకిరేవు కాడబా,
ఆ నెత్తి మీది చుట్టునంత సిక్కులు పడకుండా గొరిగే,
నెత్తి మీది జుట్టునంత సిక్కులు పడకుండా గొరిగి,
ఆ నెత్తి మీది చుట్టునంత సిక్కులు పడకుండా గొరిగే.
నెత్తి మీది జుట్టునంత సిక్కులు పడకుండా గొరిగి,
ఆ మంగళోళ్ళకి ఎవయ్య మనిషికొక్క కత్తెరా.
మంగళోల తీయవయ్య మనిషి కొక్క కత్తెరా.
ఓ బిడ్డ, మాసిన బట్టలు ఉతికి మమ్ము బతుకు పొమ్మంటావా? పెరిగిన జుట్టు పెరిగిన జుట్టు కొరిగి పెరిగిన జుట్టు కొరిగి బతుకు పొమ్మంటున్నావా?
అవును,
గల్లీకొక్క లీడరు తెలంగాణ పోరడు, గల్లీకొక్క లీడరు తెలంగాణ పోరడు. కేసీఆర్ మాటలు విని ఉప్పినాడు కారెలా తగ్గిపాయలేడిలా.
తల్లికొక్క లీడరు తెలంగాణ పోరడు, కేసీఆర్ మాటలు విని ఉబ్బినాడు బూరెలా తగ్గిపాయ నేడిలా.
ఒరే కొమరన్నా, ఒరే మల్లన్న బిడ్డ, ఇంకా హామీలు ఎట్టట్టించిండు బిడ్డ?
ఇంకా చాలా హామీలు ఇచ్చిందన్న.
ఏమి హామీలు ఇచ్చిండ్రా?
అన్నా ఇక ఈ తెలంగాణ వచ్చినాక ఒక్కడు కూడా రాస్తారోకోలు కానీ, బంధులు కానీ, ధర్నాలు కానీ, నిరాహార దీక్షలు కానీ ఏం లేవాడు.
ఏం లేదు.
ఏం వద్దనే ఇందిరా పార్కులో మనమంతా ఎప్పటి నుంచో ధర్నా చేస్తుంటే
కొంచెం కొంచెం ఆపి, ఐదు నిమిషాలు కూడా కాలేదన్నా, ఐదు నిమిషాలు కూడా కాలేదు, ఆపి.
ఆ ధర్నాలకు ఇందిరా పార్కు అడ్డగా మారిందని మరొక ఉద్యమం మొదలవుతుందని అక్కడ ధర్నా స్థలం లేకుండా ఇందిరా పార్కుని ధర్నా స్థలం లేకుండా ఎత్తివేసింది.
అవును
అవును అన్నా, ఇక కేసీఆర్ ఆ దొర మాటలు విని మనోళ్ళంతా ఏమంటారు, మనకందరికి తెలిసిపోయినాయి మన దొర మాటలు.
దొరమాటలు. ఓరాలి ఓరు బిడ్డ, నిన్ను ఎవడినవనరా?
ఎవరిన వంతైందన్నా
ఇగో చిన్న ముచ్చట చెప్తాను, నీ దండం పెడతా జర్రాయే. చిన్న ముచ్చట చెప్తా, చిన్నదే ముచ్చట. మా ఊళ్ళో ఏం జరిగిందంటే దండం పెడతా, చిన్న ముచ్చట జరిగింది. మా ఊళ్ళో ఏం చేసిందంటే ఒక ఆయన కట్ట మీదకి వెళ్ళి పోతుండు, బిర్రగా తాగి బిర్రగా తాగి కట్ట మీదకి వెళ్ళి పోతాడు.
కట్ట మీదకి వెళ్ళిపోతున్నా. అవును,
కట్ట మీదకి వెళ్ళి పోతుంటే ఆ చెర్ల చేపలు శంగు శంగున శంగు శంగున దుంకుతున్నాయి.
ఏ కేసీఆర్ ఇచ్చిన చేపలా?
ఆ కాదు కాదు కాదు, మా ఊరు చేపలే దూకుతుంటే బిడ్డ ఆ కట్టకాడికి పోయిన వీడు ఏమంటుండంటే కట్టమైసమ్మ కాడికి పోయి మొక్కిండు దండం పెడతా.
మీ ఊరు చేపలేనా?
మొక్కి కట్టమైసమ్మ కట్టమైసమ్మ, ఈ సెల్ల ఉన్న నీళ్ళన్నీ సార కావాలి, ఈ సెల్ల ఉన్న చేపలన్నీ కూర కావాలి, ఈ కూర ఆ సారైతే బిర్రుగా తింటా పుల్లగా తాగుతా.
అవును
అరే నువ్వు తింటావు తాగుతావు నాకేమవుతుందని కట్టమైసమ్మ అడిగిందట.
అవును,
కట్టమైసమ్మ అడిగితే అన్నాడుగా, నేను తిన్నాక తాగినాక పోయే ముందర నా గొంతు కోసింది గుడి ముందర పెట్టిపోతాను.
నా తలకాయ కోసి నీ గుడి ముంగర పెట్టిపోతాంట.
ఓ బిడ్డ, ఈ మాటలు నమ్మింది కట్టమైసమ్మ. ఈ మాటలు నమ్మి కట్టమైసమ్మ ఏం చేసింది? సెల్ల ఉన్న చేపలన్నీ కూర చేసింది, ఆ నీళ్ళన్నీ సార చేసింది.
అవును
వీడు కడుపులో పెట్టే కాడికి బిర్రు వదిలినట్టు ఫుల్గా తాగిండు. చిన్నగా చెల్లియో చెల్ల కొనుక్కుంటూ పోతాడు.
అవును
అరే ఆగు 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 అని ఆ కట్టమైసమ్మ వీడిని ఆపింది బిడ్డ. ఆపేసరికి వాడు ఏమన్నాడంటే, ఏందమ్మా కట్టమైసమ్మ అన్నాడు. అరే ఏమన్నావు బిడ్డ నువ్వు? ఏమన్నా నేను అంటే, నువ్వు కూర తిని సార తాగినాక నీ తలకాయ కోసిస్తా అంటే కదా అన్నాడు. ఓ పిచ్చి మైసమ్మ కట్టమైసమ్మ, ఎవడన్నా తాగి ఉండి నా మాటలు నమ్ముతారమ్మా? నువ్వెట్టగా నమ్మినావమ్మా? అరే ఈ కేసీఆర్ మాటలు కూడా కట్ట నమ్మొద్దు బిడ్డ.
అవును. అయితే అన్నా, దొరమాటలు పాలన తెలిసిపాయను ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
దొరమాటలు దొరపాలన తెలిసిపోయెను ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, తెలిసిపోయెను ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
హామీలిచ్చి ఆశ పెట్టి మోసపెట్టి ఓ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, మోసపోతివో ముఖ్యమంత్రి.
హామీలిచ్చి ఆశ పెట్టి మోసపోతివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, మోసపోతివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
తేనె పూసిన కత్తి మాటలు నీ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, మాటలు నీ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
మాటలు విని ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, మాటలు విని ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
పేదల కూట బలు పెట్టు రూములంటి ఓ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, కడతనంటి ఓ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
పేదల కోటలు కడతనంటి ఓ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, కడతనంటి ఓ ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
దళితులకు మూడెకరాల భూమి అంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, ఇస్తానంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
దళితులకు మూడెకరాల భూమి అంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, ఇస్తానంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
చదువుకున్న పోరలకు కొలువులంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, ఉపాధంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
చదువుకున్న పోరలకు కొలువులంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, ఉపాధంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
ఎదురు చూసి ఎదురు చూసి ఏళ్ళు గడిచాను ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, ఎప్పుడు ఇస్తావో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
ఎదురు చూసి ఎదురు చూసి ఏళ్ళు గడిచాను ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, ఎప్పుడిస్తావో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
ప్రశ్నించిన గొంతులను నొక్కుతుంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, అణిచివేసివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, అణిచివేసివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
ప్రశ్నించిన గొంతులను నొక్కుతుంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, అణిచివేసివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
ప్రశ్నించిన గొంతులను నొక్కిపెట్టివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, నొక్కిపెట్టివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
పోరాటాలు చేయొద్దని ఆడవేసివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, అరెస్టంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
పోరాటాలు చేయొద్దని ఆటవేసివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, అరెస్టంటివో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
కూలోళ్ళం పేదోళ్ళం ఒక్కటైతమో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, దండుగడతామో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
కూలోళ్ళం పేదోళ్ళం ఒక్కటైతమో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, దండుగడతామో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
కవులు కళాకారులము ఏకమైతమో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్, కదిలి వస్తామో ముఖ్యమంత్రి ఓ కేసీఆర్.
అరే బిడ్డ కౌలు కళాకారులు ఏకమైతారు అంటున్నావు. ఈ కౌలు కళాకారులు వీళ్ళే ఉన్నారా? ఉద్యోగాలు కూడా కదా బిడ్డ మీకు?
తెలంగాణ ఉద్యమంలో ఒక నాలుగు వందల యాభై మంది కళాకారులు ఉన్నది.
ఎంతమంది ఉన్నారా?
లక్షల మంది తెలంగాణ మలిదశ ఉద్యమంలో లక్షల మంది కళాకారులు బయటికి వెళ్ళారు.
అవును,
తమ ఆట పాటల ద్వారా ప్రజలను చైతన్యం చేసి ఉద్యమానికి ఉసిగొల్పారు.
అవును,
ఆ ఉద్యమ పరవలు తొక్కి ఆ ఉద్యమ పరవలు తొక్కి ఈ జనం పోరాటంతోనే ప్రత్యేక తెలంగాణ సాధ్యమైనది.
ఓ బిడ్డ, ఇగో ఈడ కూసుడు చూడరా, మన కోదండరావు సారు.
అవును
సమ్మె చేయాల సమ్మె చేయాల సమ్మె చేయాలన్నాడు.
అవును.
అరే ఇంటికొక్క మనిషి కదిలి చేతికొక్క జెండా బట్టి, ఇంటికొక్క మనిషి కదిలి చేతికొక్క జెండా బట్టి. ఏ బిడ్డ సమ్మె చెయ్యి తమ్ముడా, సమ్మె చెయ్యి తమ్ముడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిమ్మ తిరిగేటట్టుగా సమ్మె చెయ్యి తమ్ముడా.
ప్రభుత్వాల దిమ్మ తిరిగేటట్టుగా
ఇగోకి సార్ మాటలన్నీ కూడా నేను చాలా పోరాటాలు చేసిన బిడ్డ. ఇరవై ముప్పై కేసులు అయినాయి. కానీ తెలంగాణ ఎవరికి వచ్చింది సారు? వాళ్ళకు వచ్చింది. మరి వాళ్ళకు వచ్చినాక మనం ఏం చేయాల్సి వచ్చింది? మళ్ళీ పోరాటం చేయాల్సి వచ్చింది. మన బతుకంతా పోరాటం చేసిన సార్ ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టినందుకు నాకు శాపమా పాపమా?
వన్న మన బతికే కాదన్నా, వెనకటి నుంచి తెలంగాణ గడ్డపై పుట్టిన ప్రతి మనిషి ప్రతి మనిషి తెలంగాణ ఉద్యమంలో నుంచి పోరాటం.
అందుకనే బిడ్డ, ఎద నిండా గాయాలు ఎగపోత శోకాలు ఎక్కడి అన్యాయమే అమ్మో, ఇది ఎవడు చేసిన పాపమే, ఎద నిండా గాయాలు
ఎగపోత శోకాలు ఎక్కడి అన్యాయమే,
అమ్మో.
ఇది ఎవడు చేసిన పాపమే.
జన్మనిచ్చిన తల్లి కన్నా, జన్మనిచ్చిన తల్లి కన్నా జన్మభూమియే గొప్పదన్నారే, భూమి తల్లికి వందనాలమ్మా.
జన్మనిచ్చిన తల్లి కన్నా జన్మభూమియే గొప్పదన్నారే, భూమి తల్లికి వందనాలమ్మా.
అమ్మా భూమి బకాసురులమ్మా మనల తల్లికి ఎడబాపుతుండ్రే, ఉన్న భూముల్ని గుంజుకుంటుండ్రే.
భూమి బకాసురులమ్మ మరల తల్లికి ఎడబాపుతుండే, ఉన్న భూముల్ని గుంజుకుంటుండే.
అయ్యా అద్దు అదుపులేని కబ్జాలు చేసి అడిగిన నోళ్లకు తాళాలు వేసి,
అడ్డు అదుపులేని కబ్జాలు చేసి అడిగిన నోళ్ళకు తాళాలు వేసి.
అభివృద్ధి చేస్తున్నా, అభివృద్ధి చేస్తున్నా, అభివృద్ధి చేస్తున్నాం అంటున్నావు. అంటే మా పోరగాళ్ళకు కొలువులు రాకుండా చేసి గొర్రెల కాడికి పోవాలి, చేపలు పట్టుకొని బతకాలని చెప్తున్నావు. ఇదే నా కేసీఆర్ గారు. మనం అడగాలి, కేసీఆర్ గారు అభివృద్ధి అంటే ఉద్యోగాలు లేకుండా మా వెనకబడ్డ పిల్లలందరూ కూడా మళ్ళీ కూడా చాకరీ చేయమని చెప్తున్నావు అని మనం ప్రశ్నించవలసిందిగా కోరుతూ, వాళ్ళు ఇప్పటికే చాలా మంది గోసి పెట్టి పుస్తాము.
నెక్స్ట్ రాచకొండ సాంస్కృతిక దళం.
మళ్ళా ఒకవేళ సమయం ఉంటే మళ్ళీ మాట్లాడు.
నెక్స్ట్ నెక్స్ట్ ఉంటుందమ్మా.